అయితే లైట్ భలే ఉంది, ఇది లైట్ భలే ఉంది, మోడిఫికేషన్ చేసినది.
చాలా బాగుంది బండి. సో చూసుకోవచ్చు, seven thousand eight hundred and eighty five kilometers driven అనమాట. ఏడు వేల ఎనిమిది వందల ఎనభై ఐదు కిలోమీటర్లు తిరిగిన బండి, రెండు వేల ఇరవై నాలుగు model, Apache R T R three ten, pillar number A eight seventy four దగ్గర అయితే ఉంటుంది ఈ షాపు. కూకట్పల్లి వై జంక్షను, Hyderabad. బండి అయితే చాలా బాగుంది. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే నచ్చితే పర్చేస్ చేసుకోండి, టెస్ట్ రైడ్ చేసుకొని తీసుకోండి. ఎనభై ఐదు వేలకి ఎయిటీ ఫైవ్ థౌజండ్ రూపీస్ అయితే దీనికి. మీరు షాప్ విజిట్ చేసి బండ్లు టెస్ట్ రైడ్ చేసుకొని మాట్లాడుకొని పర్చేస్ చేసుకోండి. మీకు హైదరాబాద్ లోకల్ ఉన్న వాళ్ళకి లోకల్ కరెంట్ బిల్ తీసుకొని వస్తే సరిపోతుంది. లేదు మీకు హైదరాబాద్ కాకుండా తెలంగాణ కానీ ఆంధ్ర కానీ వేరే ఏ స్టేట్ అయినా సరే వాళ్ళకు కూడా ఫైనాన్స్ అయిపోతుంది. ఎప్పుడంటే హైదరాబాద్ లోకల్ కరెంట్ బిల్ కావాలి, మీ ఫ్రెండ్స్దైనా మీరు రెంట్కుంటున్నా సో మీ బంధువులదైనా లోకల్ కరెంట్ బిల్ కావాలి. దాంతోపాటు సెవెన్ హండ్రెడ్ ప్లస్ మీకు సిబిల్ స్కోర్ ఉంటే ఈజీగా ఫైనాన్స్ అయితే అయిపోతుంది అనమాట. లక్ష లోపల ఉన్న వాళ్ళకి మీకు పదహైదు ఇరవై వేలు డౌన్ పేమెంట్ కట్టుకోవాలి. లక్ష పైన ఉంటే ఇరవై ఐదు ముప్పై నలభై యాభై ఇట్లా డౌన్ పేమెంట్ వస్తుంది. అది మీకు బండి ప్రైజ్ మీద మీ సిబిల్ స్కోర్ మీద డిపెండ్ అయి ఉంటుంది ఎంత డౌన్ పేమెంట్ కట్టాలని. ప్రతి విషయాన్ని క్లియర్గా చెప్పాలనుకుంటాను, అంతే తప్ప నేను పని పాటలకైతే గాలి తిరుగుడు తిరుగుకుంటా గాలి కుండి ఏదో బేవార్చుకుండి అయితే నేను వీడియోలు చేస్తలేను. అది అర్థం చేసుకోండి. నా టైం నేను మీకు ఎక్కువ ఇస్తున్నాను.
సో ఫ్రెండ్స్, మీరు యూట్యూబ్ అయినా ఇన్స్టాగ్రామ్ అయినా రవిప్రకాష్ అన్న వీడియో చూసొచ్చా అని చెప్పండి. ఏ షాప్లోనైనా మీకు డిస్కౌంట్ ఉంటుంది. రెండు వేలు, మూడు వేలు, ఐదు వేలు, పదివేలు ఈ విధంగా ఛానల్ డిస్కౌంట్ కూడా వస్తుంది. మాట్లాడుకోండి. Okay, thank you.
Hello guys, welcome to my YouTube channel Raviprakash lifestyle. So friends, ఇవాళ అయితే మనం Dream Bikes అయితే వచ్చాము. Dream Bikes చాలా బైక్స్ అయితే ఉంటాయి. సారీ కొంచెం డిలే అయిపోయింది, చాలా లేట్ అయిపోయింది ఈసారి Dream Bikes నుంచి అయితే. సో చూసేద్దాం స్టాక్ ఏముంది, ఎన్ని బైక్స్ ఉన్నాయి, ఎట్లా ఏంటి ప్రైస్ ఏంది అనేది అన్నీ కనుక్కుందాం ఒకసారి. సో మీరైతే వీడియోలోకి అయితే వచ్చేసేయండి. సో మీకు ఇక్కడ ఎవ్రీ వీక్ అయితే రెండు వీడియోస్ అయితే వస్తూనే ఉంటాయన్నమాట. సో ఎందుకు రెండు వీడియోస్ అంటే అన్న ల్యాగ్ అయిపోయింది, ఇంత లెంగ్త్ అయిపోయింది అని చెప్పేసి అంటూ ఉంటారనమాట. అందుకోసమని ఒకసారి వీడియోలో మొత్తం అన్నీ తీయాలంటే మినిమం నలభై ఐదు నిమిషాలు అయితే వస్తుందన్నమాట, ఖాళీ ప్రైజులు చెప్పుకుంటా చేస్తూ ఉంటే. అందుకనే నేను టూ వీడియోస్గా డివైడ్ చేసి అయితే మేము ముందుకు తెస్తూ ఉంటాను. సో వీలైనంత వరకు ఇంట్రో కూడా ఇంట్రడక్షన్ కూడా తగ్గించడానికి అయితే ప్రయత్నం చేస్తున్నాను. సో అందరి టైం కూడా ఇంపార్టెంట్ కాబట్టి. సో ఇక్కడ చూసుకుంటే చాలా బండ్లు అయితే ఉన్నాయి. ప్రతి బండికి డౌన్ పేమెంట్ మీరు లక్ష లోపల ఉంటే పదహైదు ఇరవై వేలు వస్తుంది, లక్ష పైన ఉంటే ఇరవై ఐదు ముప్పై నలభై యాభై వేలు అట్లా అయితే వస్తుంది అనమాట. సో మీ సిబిల్ స్కోర్ బట్టి కూడా మీ డౌన్ పేమెంట్ అనేది డిపెండ్ అయి ఉంటుంది. సో ప్రతి బండి పైన ఫైనాన్స్ అయితే అయిపోతుంది, ఓకేనా. సో మీ సిబిల్ స్కోర్ బాగుండాలి, సెవెన్ హండ్రెడ్ ప్లస్ ఉండాలి, అప్పుడు ఫైనాన్స్ అయిపోతుంది. మీకు హైదరాబాద్ లోకల్ కరెంట్ బిల్ ఉంటే మీరు ఆంధ్ర వాళ్ళైనా ఎక్కడి వారైనా కూడా మీకైతే సో ఫైనాన్స్ అయితే అయిపోతుంది అనమాట. సో రవిప్రకాష్ లైఫ్ స్టైల్ అయిన ఇన్స్టాగ్రామ్లో కూడా పేజ్ కూడా ఉంది, అక్కడ నుంచి కూడా ఫాలో అవ్వండి. అక్కడ కూడా షార్ట్ వీడియోస్ మంచి మంచిగా అప్లోడ్ చేస్తూనే ఉన్నాను ఎప్పటికప్పుడు మీకోసం అయితే. సో రండి, లేట్ చేయకుండా వీడియోకి అయితే వెళ్ళిపోదాం. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ చూసుకున్నట్లయితే ఇక్కడ ఇంటర్సెప్టర్ అయితే ఉంది. ఇంటర్సెప్టర్ అనమాట ఇది, చూసుకోవచ్చు, చాలా బాగుంది. సిక్స్ ఫిఫ్టీ సీసీ, ఆరు వందల యాభై సీసీ అనమాట ఇంటర్సెప్టరు. సో కొన్నిసార్లు ప్రైజులు నాకు తెలియవు అనమాట. తెలియనప్పుడు నేను తెలియదు అని చెప్పినప్పుడు మీరు ఏంది బండి చూపిస్తున్నా, మీరు స్క్రీన్ పైన ఫోన్ నెంబర్ ఇస్తున్నా, ఆ నెంబర్కి ఫోన్ చేస్తే మీకు వివరాలన్నీ కూడా చెప్తారు. మీరు ఏం టెన్షన్ పడక్కర్లే, మీరు ఫోన్ చేసి ఈ బండి డీటెయిల్స్ కావాలని చెప్తే మీకు వాట్సాప్లో అన్నీ పంపిస్తారు. అది అది చూసుకోండి, ఓకేనా. ఇది వచ్చేసి pillar number A eight seventy four దగ్గర అయితే ఉంటుంది, కూకట్పల్లి వై జంక్షన్ హైదరాబాద్ అనమాట, ఓకేనా. పిల్లర్ నెంబర్ ఉంది కదా, అది ఏ ఎయిట్ సెవెంటీ ఫోర్ ఎక్కడే ఉంటుంది మీకు Dream Bikes. సో చాలా బైక్స్ అయితే అందుబాటులో ఉంటాయి ఇక్కడ వీళ్ళ దగ్గర, ఓకే. సో ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు ఇంటర్సెప్టర్, ఇది ఫోన్ చేసి కనుక్కోవాలి మీరు, సో చూసుకోండి. సో ఇది వచ్చేసి మీకు R one five R one five రెండు వేల ఇరవై మూడు అనుకుంటా, లక్ష డెబ్బై ఐదు వేలు చెప్తున్నారు. Twenty three model R one five version four లక్ష డెబ్బై ఐదు వేలు చెప్తున్నారు. ప్రైస్ నెగోషియబుల్. కిలోమీటర్లు పదమూడు వేలు తిరిగింది, థర్టీన్ థౌజండ్ తిరిగింది, చూసుకోండి. సో ఆ తర్వాత మీరు చూసుకున్నట్లయితే ఇక్కడ R one five version three ఉంది, వర్షన్ త్రీ ఉంది. ఇది మీకు లక్ష ముప్పై వేలు అట్లా ఉండొచ్చు, ప్రైస్ నెగోషియబులే. టైర్ సీల్ టైర్ ఉంది, కండిషన్ కూడా ఈ విధంగా అయితే ఉంది, చూసుకొని తీసుకోండి, ఓకే. సో ఇదనమాట.
R one five version three. ఆ తర్వాత మీకు ఇక్కడ చూసుకోండి, ఇది కూడా మీకు ఈ విధంగా అయితే కనిపిస్తుంది. R one five version four black కలర్లో ఉంది. ఇది వచ్చేసి మీకు ముప్పై వేలు తిరిగింది, థర్టీ థౌజండ్ తిరిగింది. దీని ప్రైస్ మీకు లక్ష డెబ్బై తొమ్మిది వేలు చెప్తున్నారు. వన్ ల్యాక్ సెవెంటీ నైన్ థౌజండ్కి మీకు వెహికల్ అయితే అందుబాటులో ఉంది. అండ్ రెండు వేల ఇరవై మూడు మోడల్, ట్వంటీ త్రీ మోడల్ అందుబాటులో ఉంది. ఇక్కడ చూస్తే మీకు ఆర్ వన్ ఫైవ్ ఎం అయితే ఉందన్నమాట. ఆర్ వన్ ఫైవ్ ఎమ్ నాలుగు ఉండే, సో రెండు మాత్రమే ఉన్నాయి, రెండు వెళ్ళిపోయినాయి. ఆర్ వన్ ఫైవ్ ఎమ్ చూసుకోవచ్చు, ఈ విధంగా అయితే ఉంది బండి కండిషను. రెండు వేల ఇరవై రెండు మోడల్, ట్వంటీ టూ మోడలు. ఇది వచ్చేసి లక్ష అరవై ఐదు వేలు చెప్తున్నారు. వన్ ల్యాక్ సిక్స్టీ ఫైవ్ థౌసండ్కి R one five M twenty two model అయితే అందుబాటులో ఉంది, చూసుకోండి. ప్రైస్ ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ ఉంటుంది. Eight six double zero by bike number eight six double zero ఉంది. సో ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు ఆర్ వన్ ఫైవ్ ఎమ్ ఇంకోటి కూడా ఉంది, చూసుకోవచ్చు. ఇది కూడా ఈ విధంగా అయితే కనిపిస్తుంది. బండ్లు అయితే చూడడానికి చాలా బాగున్నాయి, అన్ని లుక్ బాగుంది, కండిషన్ కూడా బాగుంటుంది. ప్రైస్ కూడా నెగోషియబుల్, ఫిక్స్డ్ ఏమి ఉండదు. చూసుకొని ఒకవేళ మీకు నచ్చితే తీసుకోండి. అండ్ మీరు ఇది చూసుకున్నట్లయితే ట్వంటీ టూ మోడలు లక్ష డెబ్బై తొమ్మిది వేలు, వన్ ల్యాక్ సెవెంటీ నైన్ థౌజండ్కి రెండు వేల ఇరవై రెండు model R one five M అయితే అందుబాటులో ఉంది. ఈ కండిషన్ కొంచెం నీట్గా కనిపిస్తుంది, బా చూడడానికి బాగానే ఉంది బండి, చూసుకోండి. సో ఇది ఇది చూడండి మీకు Thunder Meteor three fifty, Meteor three fifty అనమాట. ఇది చూసుకోండి, బండి ఈ విధంగా అయితే కనిపిస్తుంది. సో దీన్ని ఇదిగో ఈ విధంగా అయితే కనిపిస్తుంది బండి అయితే, ఈ విధమైన లుక్ అయితే ఉందన్నమాట. రెండు వేల ఇరవై ఒకటి మోడల్, ట్వంటీ వన్ మోడలు, లక్ష డెబ్బై తొమ్మిది వేలు చెప్తున్నారు. వన్ ల్యాక్ సెవెంటీ నైన్ థౌజండ్కి మెటియోర్ అయితే అందుబాటులో ఉంది. సో కాకపోతే price negotiable, twenty two twenty one model. So అరే సాయి ఫోన్ చేస్తున్నాడు, మాట్లాడు మాట్లాడు, అవసరమైతే వీడియో కాల్ చేయి. సో ఇక్కడ చూస్తే మీకు ఇది చూసుకోండి, Classic three fifty black and red కలర్లో ఉంది. ఇది మీకు ట్వంటీ వన్ మోడల్, రెండు వేల ఇరవై ఒకటి మోడలు, లక్ష ఎనభై తొమ్మిది వేలు చెప్తున్నారు. వన్ ల్యాక్ ఎయిటీ నైన్ థౌజండ్కి Classic three fifty. Price negotiable, fixed కాదు, ప్రైస్ నెగోషియబుల్ ఉంటుంది, చూసుకోండి. సో ఇక్కడ వచ్చేసి మీకు ఇదిగోండి, ఇది చూడండి, ఈ విధంగా అయితే ఉంది. క్లాసిక్ త్రీ ఫిఫ్టీ ఇరవై ఆరు వేలు తిరిగింది, ఇరవై ఆరు వేలు తిరిగింది. ట్వంటీ వన్ మోడల్ అనుకుంటా, twenty one model one seventy nine చెప్తున్నారు. ట్వంటీ వన్ మోడలు లక్ష డెబ్బై తొమ్మిది వేలు చెప్తున్నారు. లక్ష డెబ్బై తొమ్మిది వేలకి రెండు వేల ఇరవై ఒకటి మోడల్ క్లాసిక్ త్రీ ఫిఫ్టీ ఉంది, చూసుకోవచ్చు. ఈ విధంగా అయితే అందుబాటులో ఉంది. ఆ తర్వాత మీరు చూసుకున్నట్లయితే సో ఇక్కడ చూడండి, ఇది దీన్ని కొంచెం మోడిఫై చేసినారు. క్లాసిక్ త్రీ ఫిఫ్టీ రెండు వేల ఇరవై మూడు model, two thousand twenty three model Classic three fifty రెండు లక్షల పంతొమ్మిది వేలు చెప్తున్నారు, టూ ల్యాక్ నైన్టీన్ థౌసండ్ చెప్తున్నారు, చూసుకోండి. ఆ తర్వాత సేమ్ కలర్లో మనకు ఇంకా దానికంటే కూడా ఇంకో చూడడానికి ఇంకొంచెం బాగా కనిపిస్తుంది. ఇది వచ్చేసి క్లాసిక్ త్రీ ఫిఫ్టీ Black and chrome and red కలర్లో కనిపిస్తుంది. చూసుకోండి, ఈ విధంగా అయితే కనిపిస్తుంది. ఇది వచ్చేసి మీకు రెండు వేల ఇరవై రెండు మోడల్, ట్వంటీ టూ మోడలు, రెండు లక్షల తొమ్మిది వేలు చెప్తున్నారు. టూ ల్యాక్ నైన్ థౌజండ్కి మీకు వెహికల్ అయితే అందుబాటులో ఉంది. Classic three fifty chrome and red కలర్లో అందుబాటులో ఉంది, చూసుకోండి. ఆ తర్వాత మీరు ఇక్కడ చూస్తే Classic three fifty twenty one model, రెండు వేల ఇరవై ఒకటి మోడలు, లక్ష డెబ్బై తొమ్మిది వేలు, వన్ ల్యాక్ సెవెంటీ నైన్ థౌజండ్కి వెహికల్ అందుబాటులో ఉంది. ఆ తర్వాత మీరు ఇక్కడ చూస్తే క్లాసిక్ త్రీ ఫిఫ్టీ ఇంకోటి ఉంది. సో చూసుకోండి, ఇది కూడా ఈ విధమైన లుక్ అయితే కనిపిస్తుంది అనమాట. చూసుకోండి, టైర్లు ఈ విధంగా ఉన్నాయి. Two six two one bike number అయితే. సో చూసుకోండి. అండ్ దీని ఇదిగోండి ఈ విధంగా అయితే ఉందన్నమాట బండి అయితే. ట్వంటీ టూ మోడలు లక్ష ఎనభై తొమ్మిది వేలు చెప్తున్నారు, వన్ ల్యాక్ ఎయిటీ నైన్ థౌజండ్కి అందుబాటులో ఉంది, చూసుకోండి. ఆ తర్వాత మీకు ఇక్కడ చూస్తే సేమ్ ఇంకోటి ఉంది క్లాసిక్ త్రీ ఫిఫ్టీ, ఇది కూడా సేమ్ కలర్లో బ్లాక్ అండ్ రెడ్ కలర్లో చాలా ఉన్నాయి. ఈసారి మొత్తం రెడ్ కలర్ ఎక్కువ కనిపిస్తుంది. సో చూసుకోవచ్చు, ఈ విధంగా అయితే ఉందన్నమాట బండి అయితే. సో ఇది ట్వంటీ టూ మోడల్, లక్ష తొంభై ఎనిమిది వేలు, వన్ ల్యాక్ నైంటీ ఎయిట్ థౌజండ్కి రెండు వేల ఇరవై రెండు మోడలు అందుబాటులో ఉంది, చూసుకోండి. క్లాసిక్ త్రీ ఫిఫ్టీ అయితే ఎన్ని బండ్లు ఉన్నాయి, ప్రైజ్లు అయితే ఈ విధంగా ఉన్నాయన్నమాట, చూసుకోండి. మన ప్రైజ్లు అన్నీ ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ ఉంటాయి. అన్ని బండ్లపైన ఫైనాన్స్ కూడా అయిపోతుంది, చూసుకోండి. బ్లాక్ కలర్ ఉంది ఒకటి, బ్లాక్ కలరు ఇది లక్ష తొంభై ఐదు వేలు చెప్తున్నారు. Twenty two model one lakh ninety five థౌజండ్కి ముప్పై వేలు తిరిగింది, చూసుకోండి. క్లాసిక్ త్రీ ఫిఫ్టీ బ్లాక్ కలర్లో లక్ష తొంభై ఐదు వేలు, రెండు వేల ఇరవై రెండు మోడలు. ఇక్కడ చూడండి, ఇది ఇంకోటి కనిపిస్తుంది మనకు. ఇది వచ్చేసి క్లాసిక్ త్రీ ఫిఫ్టీ రెండు వేల ఇరవై రెండు మోడలు, పదివేలు తిరిగింది, ఖాళీ టెన్ థౌజండ్ కిలోమీటర్స్ తిరిగింది. కాబట్టి దీని ప్రైజు రెండు లక్షల తొమ్మిది వేలు చెప్తున్నారు. టూ ల్యాక్ నైన్ థౌజండ్ అయితే వెహికల్ ప్రైజ్ అయితే కోట్ చేసినారు. ప్రైజులు అన్నీ ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ ఉంటాయి. సో చూసుకోండి, మా ఛానల్ డిస్కౌంట్ కూడా వస్తుంది, చూసుకోండి. సో ఇక్కడ చూస్తే మీకు ఇది చూడండి, ఇది చూస్తే మీకు ఈ విధంగా అయితే కనిపిస్తుంది. షాలోమ్ అని రాసినారు దీని మీద ఫ్రంట్. సో బైక్ అయితే లయన్ సింబల్తోని ఈ విధంగా అయితే కనిపిస్తుంది. సో చూసుకోవచ్చు. ఇది వచ్చేసి ఇదిగోండి ఈ విధంగా అయితే ఉంది. రెండు వేల ఇరవై మూడు మోడలు, ఐదు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది, ఫైవ్ థౌజండ్ కిలోమీటర్స్ మాత్రమే డ్రివెన్ అనమాట. ట్వంటీ త్రీ మోడలు, రెండు లక్షల పంతొమ్మిది వేలు చెప్తున్నారు, టూ ల్యాక్ నైన్టీన్ థౌజండ్ చెప్తున్నారు. ఇదైతే లైట్ భలే ఉంది, ఇది లైట్ భలే ఉంది, మోడిఫికేషన్ చేసినది చాలా బాగుంది బండి. సో చూసుకోవచ్చు, రెండు లక్షల పంతొమ్మిది వేలు చెప్తున్నారు. బండి అయితే చాలా బాగుంది. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే నచ్చితే పర్చేస్ చేసుకోండి, టెస్ట్ రైడ్ చేసుకొని తీసుకోండి, ఓకేనా. ఫైనాన్స్ అయిపోతుంది అన్ని బండ్ల మీద. ఒక బుల్లెట్లు కూడా మీరు ముప్పై వేలు, నలభై, యాభై వేలు డౌన్ పేమెంట్ కట్టి తీసుకోవచ్చు అనమాట. సో చూసుకోండి, మీ సిబిల్ స్కోర్ బాగుంటే ఇంకా తక్కువ డౌన్ పేమెంట్ కూడా వస్తుంది. బండ్లు అయితే ఈ విధంగా అయితే కనిపిస్తున్నాయి అనమాట. ఇది బ్లాక్ కలర్లో ఉంది ఒకటి, క్లాసిక్ త్రీ ఫిఫ్టీ బ్లాక్ కలర్లో ఉంది, చూసుకోండి. సో ఈ విధంగా అయితే కనిపిస్తుంది. సో ఇది వచ్చేసి మీకు రెండు లక్షల పంతొమ్మిది వేలు చెప్తున్నారు, ట్వంటీ త్రీ మోడల్, పదహైదు వేలు తిరిగింది, రెండు వేల ఇరవై మూడు మోడలు. చూసుకోండి, బ్లాక్ కలర్లో ఈ విధంగా ఉంది. ఆ తర్వాత మీరు చూసుకుంటే ఇక్కడ ఇది చూడండి, రా హంటర్ అనమాట, ట్వంటీ టూ మోడల్, రెండు వేల ఇరవై రెండు మోడలు హంటర్ ఉంది. ఇది మీకు లక్ష అరవై తొమ్మిది వేలు, వన్ ల్యాక్ సిక్స్టీ నైన్ థౌజండ్కి హంటర్ ఉంది. ఆ తర్వాత మీకు ఇది ఇరవై ఆరు వేలు తిరిగింది, ఇరవై ఆరా పదహారా అది కరెక్ట్గా మెన్షన్ చేయలే వాళ్ళు, పదహారో ఇరవై ఆరో. సో చూసుకొని తీసుకోండి, ఓకేనా. సో హంటర్ డైపర్ బ్లూ కలర్లో ఉంది, చూసుకోండి. ఆ తర్వాత మీకు ఇంకోటి ఉంది ట్వంటీ టూ మోడల్, ఇది కూడా రెండు వేల ఇరవై రెండు మోడలు. చూసుకుంటే ఇది లక్ష అరవై తొమ్మిది వేలు, వన్ ల్యాక్ సిక్స్టీ నైన్ థౌజండ్కి పదహైదు వేలు తిరిగింది, ఫిఫ్టీన్ థౌజండ్ తిరిగింది, చూసుకోండి. ఆ తర్వాత ఇది చూసుకోండి, ఇది కూడా మీకు సేమ్ ప్రైస్ ఉంటుంది, వన్ సిక్స్టీ నైన్ ఉంటుంది, ట్వంటీ టూ మోడల్. సో బండి అయితే ఈ విధంగా అయితే కనిపిస్తుంది, చూసుకోండి. ఆ తర్వాత మీరు చూసుకుంటే ఇక్కడ మీకు హిమాలయన్ ఉన్నాయి, రెండు ఉన్నాయి అన్నమాట. Himalayan Scram four double one, okay, Himalayan Scram four double one ఈ విధంగా అయితే కనిపిస్తున్నాయి. రెండు బైక్స్ ఉన్నాయి, రెండు బైక్స్ కూడా మీకు రెండు వేల ఇరవై అమ్మా రెండు మోడలు వన్ నైంటీ ఎయిట్, లక్ష తొంభై ఎనిమిది వేలకే రెండు బండ్లు కూడా సేమ్ ప్రైస్ సేమ్ మోడల్ అనమాట. చూసుకోండి, బండ్లు అయితే ఈ విధంగా అయితే కనిపిస్తున్నాయి. ఇది ఒకవేళ మీకు ప్రై నేను చెప్పే విషయాల్లో కానీ ప్రైజ్లో కానీ ఏమైనా అనుమానాలు ఉంటే అనుమానాలు ఉంటే మీరు ఫోన్ చేసి విషయాలన్నీ క్లియర్గా కనుక్కోవచ్చు. స్క్రీన్ పైన ఫోన్ నెంబర్ అడ్రస్ ఇస్తున్నాను, ఆ నెంబర్కి మీరు కాల్ చేసి విషయాలన్నీ క్లియర్గా అయితే కనుక్కోవచ్చు అనమాట. మాట్లాడి ఏదున్నా కూడా తెలుసుకోండి, ఓకేనా. సో ఇక్కడ చూస్తే మీకు థండర్బర్డ్ త్రీ ఫిఫ్టీ ఎక్స్ అనమాట, థండర్బర్డ్ త్రీ ఫిఫ్టీ ఎక్స్ ఇది కూడా మీకు లక్ష పంతొమ్మిది వేలు అట్లా ఉండొచ్చు, ఫోన్ చేసి కనుక్కోండి, ఓకేనా. సో బండి అయితే నీట్గా కనిపిస్తుంది, ఈ విధంగా అయితే ఉంది. సో ఫోన్ చేసి కనుక్కోండి. తర్వాత ఇక్కడ చూస్తే మీకు త్రీ ఫిఫ్టీ ఎక్స్ ఇంకోటి ఎయిటీన్ మోడలు లక్ష పంతొమ్మిది పద్దెనిమిది వేలు చెప్తున్నారు, లక్ష పద్దెనిమిది వేలు వన్ ల్యాక్ ఎయిటీన్ థౌజండ్ మీకు అందుబాటులో ఉంది థండర్బర్డ్ త్రీ ఫిఫ్టీ ఎక్స్. ఇంకోటి కూడా ఉంది ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఇంకోటి కూడా ఉంది, ఇది కూడా మీకు వన్ ట్వంటీ నైన్ వన్ నైంటీనో ఉంటుంది, లక్ష పంతొమ్మిది కానీ లక్ష ఇరవై తొమ్మిది కానీ ఉంటుంది, చూసుకొని తీసుకోండి. ఇది థండర్బర్డ్ త్రీ ఫిఫ్టీ ఎక్స్. ఆ తర్వాత ఇక్కడ ఇంకోటి ఉంది, ఇది కూడా మీకు థండర్బర్డ్ త్రీ ఫిఫ్టీ ఎక్స్ అనమాట. సో ఇది కూడా మీకు వీళ్ళు ప్రైజులు మెన్షన్ చేయలేదు కాబట్టి నేను చెప్పలేను, ఓకేనా. సో ఆ మాత్రం దానికి మీరు ఊరికూరికి కామెంట్లు చేయకండి, ఓకేనా. సో ఒకవేళ మరీ అంత అనిపిస్తే మీరు షాప్కి వచ్చి చూసుకోండి, ఓకే. సో కొంతమంది బ్యాడ్ కామెంట్ పెట్టే వాళ్ళకి చెప్తున్నా అన్నమాట, అదనమాట. సో ఇక్కడ చూస్తే త్రీ ఫిఫ్టీ ఎక్స్ ఈ విధంగా ఉంది. సో ప్రైజులు నాకు చెప్తే కదా నేను ఇప్పుడు ప్రైజులు ఏంటంటే ప్రైజులు వీళ్ళు చెప్తే కదా నాకు తెలిసేది, వీళ్ళు ప్రైజులు చెప్తే తెలుస్తుంది, చెప్పకపోతే నాకు ఎట్లా తెలుస్తుంది తెలియదు అనమాట. సో ఇక్కడ వీళ్ళు మెన్షన్ చేస్తే నేను చెప్పగలుగుతా, లేదంటే నాకు చెప్తే నేను చెప్పగలుగుతా. సో అదే నాకు ఇన్ఫర్మేషన్ లేదు కాబట్టి లేదని చెప్తున్నాను. మీరు ఫోన్ చేసి కనుక్కోండి, ఏం ప్రాబ్లం లేదు, ఓకేనా. ప్రతిదీ కూడా వివరంగా చెప్తారు, మీరేం భయపడకాకండి ఫోన్ చేయడానికి.
ఓకే, సో కొంతమంది అట్లా అనుకునే వాళ్ళు అట్లా ఫీల్ అవుతారు. సో ఇది మీకు థండర్బర్డ్ త్రీ ఫిఫ్టీ అనమాట, పద్నాలుగు మోడల్, ఎనభై ఐదు వేలకి ఎయిటీ ఫైవ్ థౌజండ్ రూపీస్ అయితే దీనికి కోట్ చేసినారు. బండి అయితే చూడడానికి నీట్గానే కనిపిస్తుంది. సో మీకు ఎట్లా ఉంది ఏంటనేది షాప్ ఒకసారి వచ్చి చూసుకొని టెస్ట్ రైడ్ చేసుకొని తీసుకోండి. ఇది వచ్చేసి లక్ష ఇరవై తొమ్మిది వేలు, వన్ ల్యాక్ ట్వంటీ నైన్ థౌజండ్కి రెండు వేల పంతొమ్మిది మోడలు థండర్బర్డ్ అయితే ఉంది, చూసుకోండి. సో ఇది వచ్చేసి మీకు ఇంటర్సెప్టర్ అనమాట, సిక్స్ ఫిఫ్టీ సీసీ ఇంటర్సెప్టరు చూసుకోండి. ఈ విధంగా అయితే ఉంది ఇంటర్సెప్టర్ సిక్స్ ఫిఫ్టీ. ఇది మీకు రెండు లక్షల ఎనభై తొమ్మిది వేలు చెప్తున్నాను. ట్వంటీ త్రీ మోడలు, ఇరవై ఆరు వేలు తిరిగింది. టూ ల్యాక్ ఎయిటీ నైన్ థౌజండ్కి ట్వంటీ త్రీ మోడల్ ఇంటర్సెప్టరు చూసుకోండి. సో ఆ తర్వాత మీరు చూసుకున్నట్లయితే సో ఇది అపాచీ ఉన్నాయి, రెండు బండ్లు ఉన్నాయి, రెండు కూడా సేమ్ అనమాట. సో చూసుకోవచ్చు, ఈ విధంగా అయితే కనిపిస్తున్నాయి. అపాచీలు రెండు ఉన్నాయి, రెండు లక్షల నలభై తొమ్మిది వేలు. ఇది వచ్చేసి Apache R T R three ten two thousand twenty four model, two lakh forty nine thousand, seven thousand eight hundred and eighty five kilometres driven అనమాట. ఏడు వేల ఎనిమిది వందల ఎనభై ఐదు కిలోమీటర్లు తిరిగిన బండి, రెండు వేల ఇరవై నాలుగు model Apache R T R three ten రెండు లక్షల నలభై తొమ్మిది వేలకే అందుబాటులో ఉంది. ఆ తర్వాత ఇక్కడ చూసుకున్నట్లయితే ఇది ఇది చూసుకోవచ్చు, ఇది కూడా మీకు సో ఇది ఎల్లో కలర్ అలాయ్ వీల్స్, ఇది రెడ్ కలర్ అలాయ్ వీల్స్తోని. సో బ్లాక్ అండ్ ఎల్లో అది ఉంది, బ్లాక్ అండ్ రెడ్ ఇది ఉంది. తర్వాత మీకు ఇది చూడండి, twenty four model two thirty nine, రెండు వేల అమ్మా ఇరవై నాలుగు మోడలు, రెండు వేల ఐదు వందల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది బండి. ఇది రెండు లక్షల ముప్పై తొమ్మిది వేలు చెప్తున్నారు. సో చూసుకోవచ్చు. అదెందుకు ప్రైస్ ఎక్కువ ఉందా, దానికి కొంచెం అడిషనల్గా ఫిట్టింగ్స్ ఎక్కువ ఉన్నాయి, అవి ఇవి క్రాష్ గార్డ్స్ అవి ఇవి. సో అదనమాట, ఆ రకంగా అయితే ఉంది. చూసుకొని మీకు ఏదైనా ఉంటే మీరు షాప్ విజిట్ చేసి బండ్లు టెస్ట్ రైడ్ చేసుకొని మాట్లాడుకొని పర్చేస్ చేసుకోండి. సో అదనమాట, ఓకేనా. సో ఆ విధంగా అయితే ఉంది. ప్రతి బండి పైన ఫిక్స్డ్ ప్రైజ్లు ఏముండవు, నెగోషియబుల్ ఉంటాయి, చూసుకోండి. ఇది నింజా ఉంది, Ninja three fif three hundred C C, ఇది నింజా త్రీ హండ్రెడ్ ఉంది. ఇది రెండు లక్షల నలభై తొమ్మిది వేలు చెప్తున్నారు, టూ ల్యాక్ ఫార్టీ నైన్ థౌజండ్కి నింజా త్రీ హండ్రెడ్. ఇది ఇది వచ్చేసి ట్వంటీ వన్ మోడల్, రెండు వేల ఇరవై ఒకటి మోడల్ అందుబాటులో ఉంది, చూసుకోండి. ఆ తర్వాత ఇది చూసుకుంటే మీకు థర్టీన్ మోడల్, రెండు వేల పదమూడు మోడలు, రెండు లక్షల పంతొమ్మిది వేలు, టూ ల్యాక్ నైన్టీన్ థౌజండ్కి వెహికల్ అయితే అందుబాటులో ఉంది, చూసుకోండి. ఆ తర్వాత ఇది వచ్చేసి అడ్వెంచర్ అనమాట, అడ్వెంచరు త్రీ నైంటీ సీసీ ఉంది, చూసుకోండి. బండి అయితే ఈ విధంగా అయితే ఉంది. రెండు వేల ఇరవై మోడలు, లక్ష యాభై తొమ్మిది వేలు, వన్ ల్యాక్ ఫిఫ్టీ నైన్ థౌజండ్కి అడ్వెంచర్ త్రీ నైంటీ అయితే అందుబాటులో ఉంది, చూసుకోవచ్చు. బండి ఇది కూడా చాలా నీట్గా ఉంది, కండిషన్ బాగుంది, గుడ్ కండిషన్, గుడ్ క్వాలిటీలో ఉంది. వెహికల్స్ నచ్చితే పర్చేస్ చేయండి, ఓకేనా. ఈ విధంగా అయితే ఉన్నాయన్నమాట. ప్రతి బండి పైన మీకు ప్రైజు నెగోషియబుల్ ఉంటుంది, ఫిక్స్డ్ కాదు.
చూసుకోండి. ఆ తర్వాత మీకు ఇక్కడ కూడా జావా పెరాకులు కావచ్చు, మైలేజ్ బైక్స్ కావచ్చు, అటువైపు కేటీఎం డూక్లు కావచ్చు, చాలా బైక్స్ అయితే ఉన్నాయి. అన్ని బైక్స్ కూడా మీకు ఒకసారి మళ్ళీ నేను నెక్స్ట్ వీడియోలో అయితే అప్డేట్ చేస్తాను. చూసుకొని ఒకవేళ మీకు ఎలా అనిపించింది ఏంటనేది మాట్లాడుకొని తీసుకోండి, ఓకేనా. సో ఇది కాసి వాళ్ళ video. So pillar number A eight seventy four అనమాట. Pillar number A eight seventy four దగ్గర అయితే ఉంటుంది ఈ షాపు, కూకట్పల్లి వై జంక్షను, Hyderabad, ఓకేనా. సో మీకు హైదరాబాద్ లోకల్ ఉన్న వాళ్ళకి లోకల్ కరెంట్ బిల్ తీసుకొని వస్తే సరిపోతుంది. లేదు మీకు హైదరాబాద్ కాకుండా తెలంగాణ కానీ ఆంధ్ర కానీ వేరే ఏ స్టేట్ అయినా సరే వాళ్ళకు కూడా ఫైనాన్స్ అయిపోతుంది. ఎప్పుడంటే హైదరాబాద్ లోకల్ కరెంట్ బిల్ కావాలి, మీ ఫ్రెండ్స్దైనా మీరు రెంట్కుంటున్నా సో మీ బంధువులదైనా లోకల్ కరెంట్ బిల్ కావాలి. దాంతోపాటు సెవెన్ హండ్రెడ్ ప్లస్ మీకు సిబిల్ స్కోర్ ఉంటే ఈజీగా ఫైనాన్స్ అయితే అయిపోతుంది అనమాట. లక్ష లోపల ఉన్న వాళ్ళకి మీకు పదహైదు ఇరవై వేలు డౌన్ పేమెంట్ కట్టుకోవాలి. లక్ష పైన ఉంటే ఇరవై ఐదు ముప్పై నలభై యాభై ఇట్లా డౌన్ పేమెంట్ వస్తుంది. అది మీకు బండి ప్రైజ్ మీద మీ సిబిల్ స్కోర్ మీద డిపెండ్ అయి ఉంటుంది ఎంత డౌన్ పేమెంట్ కట్టాలని, ఓకేనా. సో ఇదన్నమాట ఇన్ఫర్మేషన్. నేను ప్రతి విషయాన్ని క్లియర్గా చెప్పాలనుకుంటాను, అంతే తప్ప నేను పని పాటలకైతే గాలి తిరుగుడు తిరుగుకుంటా గాలి కుండి ఏదో బేవార్చుకుండి అయితే నేను వీడియోలు చేస్తలేను. అది అర్థం చేసుకోండి. నా టైం నేను మీకు ఎక్కువ ఇస్తున్నాను. మీరు ఎక్కడి నుంచో ఏ ఊరు నుంచో ఏ స్టేట్ నుంచో మీరు వచ్చి ఇక్కడ ఛార్జ్ పెట్టుకొని పని మానుకొని ఇంత దూరం ప్రయాణం చేసి పని మానుకొని ఛార్జీలు పెట్టుకొని ఇంత దూరం ప్రయాణం చేసి అంత టైం వెచ్చించి ఈడికొచ్చి ఏ బండి ఏ షాపు ఎక్కడుంది ఏంటి అన్నీ కనుక్కొని మీరు తిరిగేసరికి ఎంత టైం పడుతుంది అట్లుంటుంది. అంత టైం నేను సేవ్ చేస్తున్నా కదా, మీ డబ్బులు మీ ప్రయాణం ఇదంతా వ్యర్థం కాకుండా సేవ్ చేస్తున్నా కదా. ఇన్ఫర్మేషన్ ఇస్తున్నా మీకు. ఇన్ఫర్మేషన్ నచ్చితే మీరు వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి, వాళ్ళకు కూడా ఉపయోగపడుతుంది. లేదు మీకు నచ్చకపోతే సైలెంట్గా వెళ్ళిపోండి, కానీ మనిషిని బాధ పెట్టే విధంగా డిగ్రేడ్ చేసే విధంగా కామెంట్స్ చేయొద్దు, ఓకేనా. ఇంత ఇంతకుముందు లేదు, ఈ మధ్య ఒకరిద్దరు అట్లా పెడుతున్నారు, అర్థం చేసుకోండి, ఓకేనా. నేను హార్డ్ వర్క్ ఎవరి కోసం చేస్తున్నా అంటే మీ అందరి కోసం చేస్తున్నా, అది అర్థం చేసుకొని సపోర్ట్ చేయండి, లేకపోతే మానేయండి. కానీ మనిషిని మాత్రం ఎవరిని ఎవ్వరూ బాధ పెట్టొద్దు, ఓకే. సో మీరు పని చేసే దగ్గర, మీరు జాబ్ చేసే దగ్గర మిమ్మల్ని అట్లే అంటే మీ పని ఎంత మంచిగా చేసినా కూడా మిమ్మల్ని అట్లే డిస్కరేజ్ చేసుకుంటా డిగ్రేడ్ చేసుకుంటా మాట్లాడితే ఎట్లుంటుంది, మీకు బాధ అనిపిస్తుందా? అట్లా అది అర్థం చేసుకోండి. సో ఏదైనా కర్మ రిటర్న్స్ అనమాట. మీరు ఒకరిని బాధ పెడితే ఖచ్చితంగా మీకు కూడా ఏదో ఒక విధంగా అలా జరిగే అవకాశం ఉంది కాబట్టి అర్థం చేసుకొని సపోర్ట్ చేయండి, ఓకేనా. మంచిగా ఉండండి, ప్రేమగా ఉండండి, ప్రేమను పంచండి, ఓకే. సో ఇది గాయ్స్ ఇవాళ వీడియో. మరొకసారి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. Right safe, see soon, bye bye. Thank you, thank you guys, bye.
గుప్పు మంది గుండెలోనా.